కేంద్ర ప్రభుత్వం జనాన్ని మరో దొంగ దొంగ దెబ్బ తీసింది. గ్యాస్కి యాభై రూపాయలు పెంచారు. ఎన్నికలకు ముందు మేము గ్యాస్ ధరలు తగ్గిస్తాం, సబ్సిడీ బండలు ఇస్తాం మాటలు చెప్పారు. కేంద్రంలో మోడీ, రాష్ట్రంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇప్పుడు నమ్మక ద్రోహం చేశారు. హామీలు అమలు చేయమంటే తొమ్మిది నెలలే కదా అంటున్నారు. కానీ తొమ్మిది నెలలు తిరక్క ముందే దెబ్బ మీద దెబ్బ తీస్తా ఉన్నారు. ఇదేనా పేదరిక నిర్మూలన పీ ఫోర్ అంటే? ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ యాభై రూపాయల ధరలు పెంచడం వల్ల తొమ్మిది వేల నూట యాభై కోట్ల రూపాయలు దేశమంతా భారం పడుతుంది. మన ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఐదు వందల కోట్ల రూపాయల భారం పడింది.
కేంద్ర ప్రభుత్వం గ్యాస్ ధర పెంచడం అనేది అన్యాయం.
పెట్రోలు డీజిల్లో ఇంకో మోసం చేశారు.
ఎన్నికలప్పుడు నువ్వు చెప్పినటువంటి వాగ్దానానికి
ప్రపంచంలో పెట్రోలు డీజిల్ రేట్లన్నీ పడిపోయినాయి.
మనకి
ఇవాళ రేటు సగానికి తగ్గించాలి. కానీ మోడీ కుట్ర పన్ని తగ్గించాల్సిన పెట్రోలు డీజిల్ని తగ్గించకుండా ఎక్సైజ్ డ్యూటీ రెండు రూపాయలు లీటర్కి పెంచి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఒక్క దెబ్బతో పెట్రోల్ డీజిల్ మీద ఖజానా నింపుకుంటున్నారు.
ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి ఇద్దరు కూడా ఎన్నికల్లో వాళ్ళు చేసినటువంటి వాగ్దానాలు చూస్తే ఆకాశాన్ని అంటినాయి. వాళ్ళ ఆచరణ చూస్తే పాతాళంలోకి వెళ్తాం. గ్యాస్ ధర యాభై రూపాయలు పెంచితే మోడీ ప్రభుత్వాన్ని కనీసం నోటితో మాట్లాడలేనటువంటి ఆ ధైర్యం లేనటువంటి వాళ్ళు మీరు ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి అంటే ఏమన్నా అర్థం ఉందా దీనికి?
ఇది ప్రజలకి పెట్రోల్ రేటు పెరగలేదు కదా అనుకుంటున్నారు. తగ్గించాల్సింది తగ్గించకుండా ఖజానాలో వేసుకోవడం అంటే దుర్మార్గం కదా.
పెట్రోలు డీజిల్ మీద పన్నులు పెంచుతూ ఉంటే బ్యారెల్ ధర తగ్గింది, ఇక్కడ తగ్గాలి, జాతీయ మార్కెట్లో తగ్గాల్సినటువంటి అవసరం ఉంది.
అంటే పెట్రోలు డీజిల్ మీద ట్యాక్స్ కానీ వంట గ్యాస్ మీద కానీ నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఈ రోజున భారం వేశారు.
అయినా సరే పెట్రోలు డీజిల్ మీద కొత్తగా పన్నులు మోడీ
వాళ్ళ ప్రభుత్వం దెబ్బ మీద దెబ్బ. ఆంధ్రప్రదేశ్లో కరెంటు ఛార్జీలు పెరిగినాయి, నిత్యావసర వస్తువుల రేట్లు పెరిగినాయి.
ఇది ఎంత మాత్రం కూడా కాదు.
ఇప్పుడు మళ్ళీ గ్యాస్ మీద ఇది ప్రారంభమే.
పెట్రోలు, డీజిల్, గ్యాస్ ధరల్ని తక్షణం పెంచినటువంటి ధరలు రద్దు చేయాలి, ఉపసంహరించాలి.
రాబోయే కాలంలో ఈ ప్రమాదం చాలా కాబోతుంది.
లేనట్లయితే భవిష్యత్తులో పోరాటం తీవ్రమవుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఒకవైపున హిందూ, ముస్లిం, క్రైస్తవుల మీద మతాల పేరుతో చిచ్చు పెడతా ఉంది మోడీ ప్రభుత్వం.
ప్రెసిడెంట్ అని చెప్పినటువంటి పెద్ద మనిషి డిప్యూటీ ముఖ్యమంత్రి మోడీ గారి కుడి చేయిలాగా ఉన్నారు, చంద్రబాబు గారు ఎడం చేయిలాగా ఉన్నారు.
వక్ఫ్ బిల్లుకి సవరణ పేరుతో దేశం దృష్టిని మళ్లించింది. ఇప్పుడు మాత్రం హిందువు లేదు, ముస్లిం లేదు, క్రైస్తవు లేదు, మొత్తాన్ని కలిపి పెట్రోల్ డీజిల్తో జనం అందరినీ దోపిడీ చేస్తోంది.
మరి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కుడి చేయి ఎడం చేయిగా ఉండి కుడికాలు ఎడంకాలుగా ఉన్నటువంటి వాళ్ళు ఆయన చూస్తే ఉత్తమోస్తా ఉన్నారు మీరు.
అందుకే వీళ్ళ హిందువుల పార్టీ, హిందువుల మనోభావాలని పేరు చెప్పి హిందువులు, ముస్లిం, క్రైస్తవులు లేకుండా అన్ని మతాల వారిని పీల్చిపిప్పి చేస్తున్నటువంటి ప్రభుత్వాలు.
అందుకని అటువంటి కార్యక్రమం లేకుండా తక్షణం పెంచినటువంటి దాన్ని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి డిమాండ్ చేస్తాం.
వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా బాధ్యత వహించాలి. ఎన్డీఏలో మీరందరూ భాగస్వాములే, మీరందరూ కలిపేస్తున్నదే కాబట్టి బాధ్యత మీ అందరిది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికైనా సరే దీపం పథకం గ్యాస్ రేటు తగ్గిస్తాం, సబ్సిడీ వేస్తామని చెప్పారు. కోటి యాభై లక్షల మంది ఉంటే నాలుగు